ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. నృసింహ సరస్వతే నమః. దత్తాత్రేయ పరబ్రహ్మణ్యే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః. ఈరోజు మనం shirdi saibaba వారి జీవిత చరిత్రలోని రెండో రోజు పారాయణం చేద్దాం. ఇది నిత్యపారాయణ గ్రంథం. ఈ రోజు శుక్రవారం పారాయణం ప్రారంభం. shirdi ప్రజలు ఎన్నో పనులు చేసుకుంటూ కూడా శ్రీ సాయి లీలలను గానం చేసుకుంటూ ఉండేవారు. ఆయనను దైవంగా గుర్తించి సేవించిన వారు ధన్యులు. మొహిద్దీన్ తంబూలీతో saibaba ఒకసారి కుస్తీ పట్టి ఓడిపోయి నిబంధన ప్రకారం shirdi పొలిమేరల కవతల చిట్టడవిలో ఉన్నారు. బయాజీ మామి వెతుక్కుంటూ వెళ్లి సాయికి అన్నం పెట్టేది. సాయి ఆమె కొడుకు తాత్యాను జీవితాంతం కాపాడారు. తంబూలి shirdi విడిచి వెళ్ళాక సాయి మరలా ద్వారకామాయికి వచ్చి ఉన్నారు. అప్పటి నుంచి రోజూ గ్రామంలో భిక్ష తెచ్చుకుని అందరికీ పంచి ఏ కొంచెమో తాను తినేవారు. తాను బానిసలకు బానిసను అని భక్తులతో అనేవారు. ఒకసారి నానావళి అనే భక్తుడు ఆసనం మీద నుంచి సాయిని లెమ్మని గద్దించి లేపి ఆ మహనీయుని స్థానంలో తాను కూర్చున్నాడు. saibaba మౌనంగా తాను లేచి అతనిని కూర్చోనిచ్చారు గాని చలించలేదు. ఎవరి నుంచి ఏమీ ఆశించకుండానే ఆయన అందరి పట్ల దయగలిగి ఉండేవారు. ఒక కుక్క సరిగ్గా భోజన సమయానికి వస్తే శ్రీమతి తార్కాడ్ దానికి రొట్టెలు పెట్టింది. సాయి ఆమెతో, అమ్మా, ఇవాళ కడుపు నిండా నాకు రొట్టెలు పెట్టావు, నాకెంతో సంతోషం కలిగింది. ఈ ద్వారకామాయిలో కూర్చుని నేనెన్నడూ అబద్ధం చెప్పను. ఆకలిగొన్న వారికి అన్నం పెట్టి తర్వాత నువ్వు తిను, నీకు సద్గతి కలుగుతుంది. ఎవరైతే సర్వ జీవులలో నన్నే చూస్తారో వారే నా ప్రియమైన భక్తులు అన్నారు. గోవింద బలరామ మాస్కర్ shirdi వెళ్తుంటే శ్రీమతి తార్కాడ్ సాయికి ఇమ్మని రెండు పేడాలిచ్చింది. రెండు రోజులు గడిచినా అతను ఇవ్వకపోతే సాయి, శ్రీమతి తార్కాడ్ నాకు పేడాలు పంపలేదా అని అడిగి తీసుకున్నారు. శ్రీ saibaba ద్వారకామాయిలో నిద్రించేవారు. డేంగళే అనే భక్తుడిచ్చిన చిన్న చెక్కను ద్వారకామాయి కప్పుకు గుడ్డపీలికలతో వేలాడదీసి చెక్కకు నాలుగు మూలలా ప్రమిదలు పెట్టి కింద కూర్చుని ఉన్న బాబా ఉన్నట్లుండి బళ్ల మీద పడుకుని కనిపించేవారు. దిగటం కూడా అలాగే జరిగేది. ఈ మహిమ చూడటానికి జనం విపరీతంగా వస్తుంటే ఆ చెక్కను విరిచి దునిలో వేశారు సాయి. సాయి తమ భక్తులపై సంపూర్ణ ప్రేమ కలిగి ఉండేవారు. భక్తుల పూర్వాపరాలు, భూత భవిష్యత్ వర్తమానాలు ఆయనకు క్షుణ్ణంగా తెలిసేవి. కాకా మహాజని షిరిడీలో వారం ఉందామని వచ్చాడు. బొంబాయి నుంచి అతని అధికారి వెంటనే రమ్మని షిరిడీలో ఉన్న కాకా మహాజనికి జాబు రాశారు. ఆ ఉత్తరం ఇంకా కాకాకు పోస్టాఫీస్ నుంచి రాకముందే saibaba అతడిని కారణం చెప్పకుండా బొంబాయికి పంపించేశారు. బొంబాయి చేరిన కాకాకు తన అధికారి షిరిడీలో ఉన్న తనను వెంటనే బయలుదేరి రమ్మని రాసినట్లు చెప్పాడు. కాకాకు తనను సాయి వెంటనే బొంబాయి ఎందుకు పంపారో తెలిసింది. ధూమల్ అనే ప్లీడర్ ఒక కేసు వాదించడానికి shirdi వెళ్తూ సాయికి నమస్కరించుకుని వెంటనే వెళ్దామని shirdi వస్తే సాయి అతన్ని వారం రోజుల దాకా అక్కడి నుండి కదలనివ్వలేదు. తర్వాత వెళ్తే కేసు సరిగ్గా వారం రోజులకి వాయిదా పడి ఉంది. సాయి వద్దన్నప్పటికీ తాత్యా కోపర్గాంలో సంతకు వెళ్తుంటే త్రోవలో టాంగా గుర్రం కాలు బెణికి కూలబడింది. ఒక విదేశీయుడు దర్శనానికి వస్తే అతన్ని ద్వారకామాయి ముందు ఖాళీ జాగాలో కింద కూర్చోమన్నారు సాయి. అది అవమానంగా తలచి సాయి ఒకరోజు ఆగిపొమ్మన్నా వినక shirdi విడిచి బయలుదేరాడు. త్రోవలో టాంగా ప్రమాదం జరిగి గాయాలై ఆసుపత్రిలో చేరాడు. ఒకరోజు సాయి, నేనివాళ కాషాయ వస్త్రాలు ధరిస్తాను అన్నారు. నాసిక్ బ్రాహ్మణుడు మూలేశాస్త్రి ద్వారకామాయికి వచ్చి సాయిపై పూలు వేయగానే ఆయనకక్కడ కాషాంబరధారి అయిన అతని గురువు గోపాల్ స్వామి దర్శనమిచ్చారు. నమస్కరించి లేచేసరికి saibaba ఆశీర్వదిస్తూ కనిపించారు. అలాగే శ్రీరామభక్తుడైన ఒక డాక్టరు ద్వారకామాయికి రాగానే అక్కడ బాబా స్థానంలో శ్రీరామచంద్రమూర్తి దర్శనమిచ్చారు. నమస్కరించి లేచేసరికి సాయిబాబాయే అక్కడ కూర్చుని ఉన్నారు. అన్ని జాతుల వారు మతాల వారు చేతులు చేతులు కలిపి ఐక్యతను సమకూర్చండి, భగవంతుడు మేము రక్షిస్తాడు. మోక్షం సాధించలేని జీవితం వ్యర్థం. ఎవరైనా మీకు కీడు చేస్తే తిరిగి జవాబివ్వకండి, చేతనైతే ఇతరులకి మేలేమైనా చేయండి అని చెప్పేవారు సాయి. వేసవి సెలవులకు shirdi వచ్చిన శ్రీమతి తార్కాడ్తో ఒకరోజు సాయి, అమ్మా ఏదైనా తిందామని బాంద్రాలో మీ ఇంటికి వెళ్ళాను. అయితే అక్కడ తినడానికి నా కోసం బావు ఏమీ ఉంచలేదు అన్నారు. కారణం, ఇంటి వద్ద saibaba చిత్రపటానికి రోజూ చేసే పూజలో ఆ రోజు శ్రీ తార్కడ్ నైవేద్యం ఇవ్వడం మర్చిపోయారు. శ్రీ సాయి ఆయన పటం వేరు కాదని, చిత్రపటానికి చేసే పూజలు తాను స్వయంగా స్వీకరిస్తున్నానని ఆయన సూచించారు. సాయి ఎవరిని తన నుదుట చందనం పెట్టనిచ్చేవారు కాదు. అయితే ఒకరోజు డాక్టర్ పండిట్ సాయి నుదుటిన చందనంతో త్రిపుండ్రాలు దిద్దితే ఆయన ఏమీ అనలేదు. పండిట్ నన్ను తమ గురువైన రఘునాథ్ మహారాజుగా భావించి చందనమద్దాడు. అతని గురువుని సేవించినట్లు నన్ను సేవించుకున్నాడు అన్నారు సాయి. అందుకే సాయిని సకల సాధు స్వరూపుడని, సకల దేవతా స్వరూపుడని, సకల జడజీవ స్వరూపుడని భక్తులు విశ్వసిస్తారు. సాయి భగవంతుని స్మరిస్తూ దునిలోని విభూతి పెట్టి రోగాలు తగ్గించేవారు. ఆయన ఒక్క మాటతో రోగాలు తగ్గిన సందర్భాలు ఉన్నాయి. శ్రీ సాయి నిషిద్ధ ఆహారం రోగుల చేత తినిపించి అవే దివ్యౌషధాలుగా పనిచేయటమే ఆశ్చర్యం. భీమాజీ పటేల్కు క్షయవ్యాధి బాగా ముదిరి తరచూ రక్తం కక్కేవాడు. సాయి మనసు కరిగి, నీవు ఆతృత పడవద్దు, నీ కష్టాలన్నీ గట్టెక్కాయి. ఈ ద్వారకామాయిలో అడుగుపెట్టిన వారి కష్టాలన్నీ నిష్క్రమించి సంతోషం కలుగుతుంది. ఇక్కడ పకీర్ ఎంతో దయామయుడు అని అతనితో అన్నారు సాయి. ఆ రోజు రాత్రి కలలోనే విపరీతమైన బాధ అనుభవించాడు. ఆ తర్వాత ఆరోగ్యం చేకూరింది. అప్పుడే భీమాజీ శ్రీ saibaba వ్రతం ప్రారంభించాడు. ఒకసారి బాబాసాహెబ్ బూటి విరోచనాలతో బాధపడుతూ ద్వారకామాయికి కూడా రాలేకపోతుంటే సాయి అతని వైపు వేలు చూపుతూ, జాగ్రత్త, నీవు విరోచనాలు చేయకూడదు అన్నారు. జబ్బు వెంటనే పోయింది. మరొకసారి అతనిచే బాదం పప్పు, పిస్తా, అక్రోటు మొదలైన నిషిద్ధ ఆహారం తినిపించి కలరా వ్యాధి తగ్గించారు. ఆళంది సన్యాసికి ఎన్నో ఏళ్లుగా బాధిస్తున్న చెవుపోటు సాయి అల్లా అచ్చా కరేగా అనగానే తగ్గిపోయింది. సాయి ఊది పెట్టి ఆశీర్వదిస్తే దత్తోపంత్కు పద్నాలుగేళ్ల నుంచి ఉన్న కడుపు నొప్పి తగ్గిపోయింది. శ్యామ అనే భక్తుడు మూలవ్యాధితో బాధపడుతూ ఉంటే సోనాముఖి కషాయం తాగించారు సాయి.
వెంటనే వ్యాధి నివారణ అయింది. మరొకసారి అదే వ్యాధి వచ్చినప్పుడు సాయికి చెప్పకుండా అదే కషాయం తాగితే వ్యాధి ముదిరింది. మరలా సాయి ఆశీస్సులతో నివారణ అయింది. గంగాధర పండితుడు ఎన్నో ఏళ్లుగా కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే సాయి అతని పొట్ట ముట్టుకుని భగవంతుడు నీ వ్యాధి తగ్గిస్తాడు అన్నారు. త్వరలో వ్యాధి నివారణ అయ్యింది. మక్కా యాత్ర చేశాననే గర్వంతో సాయి దర్శనానికి వచ్చిన హాజీ సిద్దిక్ ఫల్కేను సాయి మెట్లెక్కనివ్వక తొమ్మిది మాసాల అనంతరం అతని గర్వాహంకారాలు నిర్మూలనమయ్యాక ఆశీర్వదించి అనుగ్రహించారు. రాణా నివాసి అబ్దుల్ రహీం షంసుద్దీన్ రంగారీ భార్య పంతొమ్మిది వందల పదమూడులో గొంతు నొప్పితో బాధపడుతుండేది. ఆహారం ఏమీ తీసుకోలేకపోతుండేది. ఆర్జీ గుప్తా అనే వ్యక్తి రంగారీకి సాయి మహిమను గురించి తెలిపాడు. రంగారీకి తన భార్యతో సాయి దర్శనం చేసుకోవాలనే కోరిక కలిగింది. షిరిడీకి బయలుదేరాడు. అంతవరకు ఏమీ తినలేని ఆమె ఇగట్పూరి అనే ప్రదేశంలో వేడి పానీయం తీసుకోగలిగింది. నాసిక్లో కూడా అలాగే ఆమె పానీయాలు తీసుకోగలిగింది. ఆమె shirdi చేరేలోగా కోలుకోసాగింది. ఆమె సాయిని దర్శించింది. సాయి ఆమెను దీవించారు. మరునాడు ఉదయం saibaba భిక్షాటన చేసి ఆహారం, కూరగాయలు తెచ్చి ఆమె కూడా ఇచ్చి తినమన్నారు. ఆమె గొంతు నొప్పి పూర్తిగా తగ్గిపోయి saibaba ఇచ్చిన ఆహారం తినగలిగింది. shirdi యాత్ర ఆరంభమే శుభసూచకం. దాసగణు అనే భక్తుడు ఖరీదైన కోటు, జరీ కండువ, తలపాగాతో బాగా ముస్తాబయి హరికథ చెప్పడానికి తయారైతే సాయి ఇవన్నీ తీయించి హరికథకు మూలపురుషుడైన శ్రీ నారద మహర్షుల వలె నిరాడంబరంగా దుస్తులు ధరించి కథ చెప్పమన్నారు. ఆడంబరాలకు సాయికి ఎంతో దూరం. శ్రీ సాయి తమ భక్తులకు మంత్రోపదేశం ఎన్నడూ చేయలేదు, యోగాభ్యాసాలు చేయించలేదు. స్వంత అభిప్రాయాలను పక్కన పెట్టి సాయి అన్న నామాన్ని మాత్రం స్మరించమని చెప్పారు. శ్రీ సాయి ప్రకృతిపై పూర్తి ఆధిపత్యాన్ని కలిగి ఉండేవారు. ఒకసారి షిరిడీలో ఉన్నట్లుండి తుఫాను ముంచుకు వచ్చి క్షణాల్లో నేలంతా జలమయమైంది. సాయి ఆకాశం కేసి చూసి, ఆగు ఆగు, నీ కోపం తగ్గించు, నెమ్మదించు అన్నారు. కొద్దిసేపట్లో తుఫాన్ తగ్గిపోయి ఆకాశం నిర్మలంగా అయిపోయింది. మరొకసారి మధ్యాహ్నం పూట దునిలో మంటలు ప్రజ్వరిల్లి మసీదు అంటుకునేటట్లు ఉంటే సాయి తగ్గు తగ్గు, శాంతించు అనగానే మంటలు తగ్గిపోయాయి. మొక్కుకుని తీర్చడం మర్చిపోయినప్పుడు భక్తులలోని మలినాలు తొలగించడానికి, దానగుణం అలవరించడానికి బాబా దక్షిణ తీసుకునేవారు. సూర్యాస్తమం అయ్యేసరికి అంతా పేదలకు పనిచేసేవారు. దక్షిణ అంటే కేవలం డబ్బు మాత్రమే కాదని, తనకు కావాల్సింది శ్రద్ధ, ఓరిమితో కూడిన విశ్వాసం అనే రెండు కాసులేనని సాయి చెప్పారు. ప్రొఫెసర్ నార్కేను సాయి పదిహేను రూపాయలు అడిగితే అతను లేవన్నాడు. నీ వద్ద డబ్బు లేదని నాకు తెలుసు. నీవు చదివే యోగనాసిష్టం నుంచి దక్షిణ ఇవ్వి, అందులోని సారాంశం ఆచరణలో పెట్టు అన్నారు. శ్రీమతి తార్కాడ్ను ఆరు రూపాయలు ఇమ్మన్నారు సాయి. ఆమె వద్ద డబ్బు లేదు. అరిషడ్వర్గాలనే ఆరు శత్రువులను సాయి సమర్పించమంటున్నారని ఆమె భర్త చెప్పాడు. అతను చెప్పింది నిజమేనన్నారు సాయి. ఒక్కోసారి భక్తులిచ్చిన దక్షిణలు నిరాకరించేవారు సాయి. తాను అడిగినప్పుడు ఎవరైనా ఇవ్వకపోయినా కోపగించుకునేవారు కాదు. ఖరీదైన బహుమతులు తెస్తే తిట్టేవారు. గణపతిరావు బోడస్కు సాయి పదే పదే దక్షిణ అడుగుతుంటే అతను డబ్బు సంచి అంతా సాయి ముందు కుమ్మరించాడు. అప్పటి నుంచి జీవితమంతా అతడు డబ్బుకెట్టి ఇబ్బంది పడలేదు. రత్తన్జీ అనే ధనికుడు మోర్వీ సాహెబ్ అనే సాధువును మూడు రూపాయల పద్నాలుగు అణాలు వెచ్చించి సత్కరించాడు. తర్వాత shirdi వెళ్ళినప్పుడు మొదట ఐదు రూపాయల దక్షిణ అడిగి మరలా మూడు రూపాయల పద్నాలుగు అణాలు ఇదివరకే ముట్టాయని రూపాయి రెండణాలు మాత్రమే తీసుకున్నారు. పుత్ర సంతానం లేదనే వ్యధతో ఉన్న రత్తన్జీ పుత్ర సంతానం కొరకు సాయిని ఆశ్రయించాడు. రత్తన్జీకి సాయి ఆశీస్సులతో కొడుకు పుట్టాడు. తనకు స్థిరమైన ఉద్యోగం వస్తే shirdi వెళ్లి కలకండ పంచుతానని సాయికి మొక్కుకుంటే చోల్కర్కు మంచి ఉద్యోగం వచ్చింది. టీలో చక్కెర మానివేసి డబ్బు ఆదా చేసి దానితో షిరిడీకి వచ్చి మొక్కు తీర్చాడు చోల్కర్. అప్పుడు అతనికి చక్కెర ఎక్కువ వేసిన టీ ఇవ్వండి అని భక్తులతో అన్నారు సాయి. సాయి ఆప్యాయత ప్రేమలకు చోల్కర్కు ఆనంద బాష్పాలు వచ్చాయి. నా ముందు భక్తి ప్రవత్తులతో మీ చేతులు చాస్తే రాత్రింబవళ్ళు మీ చెంతనే ఉంటాను అని అభయమిచ్చారు సాయి. saibaba కప్నీలను స్వయంగా ఉతికి ఆరవేసేవారు. ఆ పనిని ఇంకొకరిని చేయనిచ్చేవారు కాదు. సంతతి లేని పార్వతీబాయికి ఎంతమంది పిల్లలు కావాలని సాయి భావగర్భితంగా అడిగారు. saibaba మాటలు ఆమెకు అర్థం కాలేదు. కానీ saibaba మాటలకు ఆమె పరవశించిపోయింది. ఆమెకు ఎనిమిది మంది కుమారులు, ఒక కుమార్తె కలిగారు. సాయి ఆమెకు సంతతిని ప్రసాదించి ఆనందం కలుగజేశారు. చిలుం కోసం చాంద్ పాటిల్ సమక్షంలో saibaba అగ్నిని సృష్టించారు. కొండాజీ గడ్డివాము తగలబడుతుండగా అగ్నిని ఆర్పేశారు. ఆ రోజుల్లో saibaba జుట్టు పొడుగ్గా నడుము వరకు పెరిగి ఉండేది. ఆకుపచ్చని కఫ్నీ ధరించేవారు. నెత్తిన టోపీ ఉండి దానిపై కాషాయ వస్త్రం తలకట్టుగా కట్టేవారు. చేతిలో దండం, చిలుం గొట్టం, అగ్గిపెట్టే ఉండేవని సాయిని ప్రత్యక్షంగా చూసిన రామ్గీర్ బువా తెలిపారు. సాయిబాబాను ఎవరైనా స్నానం చేయమని చెప్తే సాయి, నేనిప్పుడే కాశీ వెళ్ళి స్నానం చేసొచ్చాను, మళ్లీ స్నానం ఎందుకు అనేవారు. నిత్యం కాశీలో స్నానం చేయడం శ్రీ దత్తాత్రేయుని ఆచారం. అంటే తామే దత్తాత్రేయుడని సాయి సూచన. బాలకృష్ణన్ వామన్ వైద్య రైల్వేలో పనిచేసేవారు. పంతొమ్మిది వందల పది పదకొండులో సాయిబాబాను దర్శించాలనే కోరిక కలిగింది. పని ఒత్తిడి వల్ల అతడు సెలవు దొరకని పరిస్థితిలో ఉన్నాడు. అతనికి అలా సంకటం ఏర్పడింది. ఆ స్థితిలో కూడా అతని అధికారి సెలవును మంజూరు చేశాడు. ఇది మామూలు విషయం కాదు. కుటుంబంతో రాత్రికి కోపర్గాం చేరుకున్నాడు. అక్కడున్న టాంగావాడు తెల్లవారితే కాని షిరిడీకి బండి కట్టనన్నాడు. ఎందుకంటే ఆ దారిలో దొంగల భయం ఎక్కువగా ఉండేది. కానీ వైద్యకు అతి తొందరగా సాయి దర్శనం చేసుకోవాలనే కోరిక తీవ్రంగా ఉంది. saibaba మనకు అండగా ఉంటాడు, మనకి ఏమాత్రం భయం లేదు అని వైద్య ఆ టాంగావాడితో అన్నాడు. అక్కడ ఉన్న ఇతర ప్రయాణికులు కూడా వైద్య మాటలనే సమర్థించారు. టాంగా బయలుదేరింది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ టాంగా shirdi చేరుకునే వరకు అనేక వాహనాలు కూడా ఆ రోడ్డు మీద ప్రయాణం చేశాయి. జోగ్ ఆరతికి ముందు సాయి మెడలో రుద్రాక్షమాల వేసేవాడు. సమాధి చెందే ముందు రోజు సాయి దాన్ని జోగ్కు ఇచ్చారు. ఆది శంకరాచార్యుల వారు దక్షిణామూర్తిని స్తుతించినప్పుడు ఆ గురుదేవుల మౌనమే శిష్యులకు వ్యాఖ్యానమని, ఆ మౌనంలోనే శిష్యుల సంశయాలు తీరుతాయని తెలిపేవారు. ఆ స్తుతి సాయినాథునికి చక్కగా సమన్వయం అవుతుంది. సాయి దర్శన మాత్రం వల్ల భక్తుల సందేహాలు తీరిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అన్ని సంపదలు లభిస్తాయి.
అంతేకాక saibaba తనకు నచ్చిన వారి నుండి ధనాన్ని, వారు నిత్యం పఠించే పారాయణ గ్రంథాల నుంచి తాము నేర్చుకున్న విషయాలను దక్షిణగా అడిగేవారు. మౌనం ద్వారా శిష్యుల సంశయ నివారణ, ధనరూపేణ దక్షిణ స్వీకారం, లోకోత్తరమైన దక్షిణ వ్యవహారాన్ని బట్టి saibaba దక్షిణామూర్తియే. ఒకసారి నార్కే అనే భక్తునికి కల వచ్చింది. ఆ కలలో saibaba కనిపించి ఒక కూలివాడిని నార్కేకు చూపించి, నీ పూర్వమిత్రుడిని చూడు, ఎవరి కర్మ వారు అనుభవించాలి అన్నారు. ఆ కల అంతటితో అయిపోయింది. కొన్నాళ్ల తర్వాత saibaba వద్ద నార్కే కూర్చున్నాడు. అప్పుడే ఒక కూలివాడు కట్టెల మోపు తెచ్చి ద్వారకామాయిలో వేశాడు. ఆ కూలివాడిని చూడగానే నార్కేకు తన కల గుర్తుకొచ్చింది. నీ మిత్రుడు కట్టెలు తెచ్చినందుకు రెండు రూపాయలు ఇవ్వు అన్నారు సాయి నార్కేతో. ఆ రోజుల్లో రెండు రూపాయలంటే ఎక్కువే. నార్కే ఆలోచిస్తున్నాడు. ఇతడు గత జన్మ నుంచి తెలిసినవాడే కదా అన్నారు సాయి నార్కేతో. దాంతో నార్కేకు సందేహం తీరింది. డబ్బు ఇచ్చాడు. గత జన్మ స్నేహితుణ్ణి కలలోనే కాదు ఈ జన్మలో కూడా చూశాడు. అది సాయి సమక్షంలో. భక్తి శ్రద్ధలు ఎక్కడ ఉంటాయో అక్కడ నేను సదా బందీనై ఉంటాను అని saibaba అన్నారు. ఇంద్రియాలన్నింటినీ భగవత్ సేవలో నియోగించాలి అన్నారు సాయి. మన చిత్తం దైవస్వరూప గురుధ్యానంలో లీనమవ్వాలి. వీణులు గురులీలలు వినాలి. మనసు గురుస్వరూపంపై ఏకాగ్రమవ్వాలి. జిహ్వ గురునామాన్ని జపించాలి. పాదాలు గురుస్థానాన్ని తీసుకువెళ్ళాలి. నాసిక గురు పాదాలకు సమర్పించిన పుష్ప సుగంధాలను ఆగ్రహించాలి. హస్తాలు గురుపాద పద్మాలకు వందనం చేయాలి. కన్నులు గురు నిజస్వరూపాన్ని చక్కగా దర్శించాలి అని సాయి తెలిపారు. ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్ ఎనిమిది పోలీలు తెచ్చి సాయి వద్ద ఉంచాడు. సాయి వాటిని తాకలేదు. ఆ పోలీలపైకి ఈగలు చీమలు వచ్చాయి. నానా సాయిని కొంచెం భుజించమని అడిగాడు. నేను తిన్నాను అని సాయి అన్నారు. నానా నమ్మలేదు. సాయి బాబా అంటే ఆరడుగుల దేహమేనా? ఈ పోలీలపై వాలిన ఈగలు చీమల్లో నేను లేనా అన్నారు. ఈగలు చీమల్లో కూడా తానున్నానని, అవి భుజిస్తే తనకు నివేదించినట్లేనని అనుభవాన్ని నానాకు సాయి ప్రసాదించారు. ఎవరు భుజించినా తాము భుజించేనట్లేనని సాయి రమణ మహర్షుల బోధ. నాగేష్ ఆత్మారాము తండ్రి చేపలను పట్టి తెచ్చేవాడు. అది ఆయన వృత్తి కాదు. జీవహింస అలా చేయడం సాయి బోధకు విరుద్ధమని తండ్రికి తల్లికి ఆత్మారాం చెప్పేవాడు. కానీ వారు వింటే కదా. ఒకసారి ఆత్మారాం వద్దు అని చెప్పినా అతని తండ్రి చేపలను పట్టి తేవడానికి వెళ్ళాడు. తల్లికి కూడా చెప్పాడు. ఉన్నట్టుండి ఆత్మారాంకు జ్వరం వచ్చింది. తల్లి ప్రాణం తల్లడిల్లిపోయింది. అప్పుడు ఆత్మారాం, మీరు చేప పిల్లలను చంపుతున్నప్పుడు చేపలు కూడా మీలాగే బాధపడతాయి కదా, మీరు నేను బాధపడకూడదనుకుంటే చేపలను చంపడం మానండి అన్నాడు. అతను తల్లిదండ్రులు ఆత్మారాం మాటల్లోని సత్యం గ్రహించారు. అతని తండ్రి సాయి ఊదిని కుమారికి రాస్తూ, నా కుమారుని జ్వరం రేపు ఉదయానికి తగ్గితే నేను చేపలు తినటం పట్టడం కూడా మానేస్తాను అన్నాడు. అలా ఆయన బాబాను ప్రార్థించాడు. ఐదు నిమిషాల్లో జ్వరం తగ్గింది. సాయి బోధలను పాటించిన ఆత్మారాం ఆదర్శవంతుడు. పంతొమ్మిది వందల నలభై మూడు జనవరి తేదీన గురువారం కోయంబత్తూర్ సాయి మందిరంలో మామూలుగా సాయి భజనలు చేస్తుండగా సాయంత్రం ఐదున్నర గంటలకు ఒక సర్పం మందిర మండపం ముందుకు రావడం చూసి ఒక భక్తుడు పాము వచ్చింది అని అరిచాడు. అందరూ తప్పుకున్నారు. ఆ సర్పం saibaba పటం వద్దకు వచ్చి పడగ విప్పి saibaba పటం ముందు నృత్యం చేసింది. అలా అది పది నిమిషాలు జరిగింది. అనంతరం భజన కొనసాగింది. సర్పం కూడా అక్కడే తల ఆడిస్తూ ఉంది. ఎవరూ భయపడలేదు. రాత్రి అందరూ వెళ్ళిపోయారు. కానీ రాత్రంతా ఆ సర్పం సాయి వద్దనే ఉంది. ఉదయం మామూలుగా పూజలు జరిగాయి. ఆ సర్పం నృత్యం చేసింది కానీ ఎవరిని ఏమీ చేయలేదు. ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీశాడు. ఆ ఫోటోలో సాయి పటం, పాము కూడా చక్కగా వచ్చాయి. ఆ సాయి మందిరం చుట్టుపక్కల ఎక్కడా పుట్టలేదు. ఇది జరిగాక పుట్ట వెలిసింది. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు వంచి శరణు వేడుతున్నాను. నీ కృప వల్ల శుక్రవారం రెండో రోజు పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, నీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు, శాంతి ఆనందాలు ప్రసాదించు బాబా. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. ఇంతటితో రెండవ రోజు పారాయణం ముగిసింది. సాయిబాబా వారి నిత్య పారాయణం చదివినవారు, విన్నవారు, రోజూ పూజ చేసుకునేవారు వారి అందరి కోరికలు తీరాలని, బాబాయందు భక్తి ఎప్పుడూ పుష్కలంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.